Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఐటమ్స్తో మేకప్ అయితే ఈజీగా వేసుకోవచ్చండి. సో నేను మా పాపకైతే మేకప్ అయితే వేస్తున్నానండి. తప్పకుండా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను పాపకైతే స్టార్ట్ చేస్తున్నానండి. సో ముందైతే పాప ఫేస్కి అయితే కొద్దిగా అంటే కొద్దిగానే ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకున్నానండి. అది అందరి ఇంట్లో ఉంటుంది కదా. సో మంచిగా ఇలా ఫేస్ అంతా అప్లై చేసుకోవాలన్నమాట. ఫేస్కి అంతా కళ్ళ కింద, చెంపలకి ఇంత అప్లై చేసుకొని తర్వాత నెక్ కూడా అప్లై చేయాలన్నమాట. ఫేసు నెక్ రెండు ఒకేలా ఉంటేనే బాగుంటుంది. తర్వాత మేము రెగ్యులర్గా పాండ్స్ పౌడర్ అయితే వాడతామండి. ఈ పాండ్స్ పౌడర్ కూడా మంచిగా ఇలా ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. ఇంకా చెంపకి, చెవుల దగ్గర, ముక్కు దగ్గర, కళ్ళ దగ్గర అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని నెక్ దగ్గర కూడా లైట్గా ట్యాప్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు అసలైందనమాట. ఎన్ని మేకప్ వేసుకున్నా కూడా బొట్టు లేనిది ఆ అందమే రాదు కదా. సో నేను ఇంకా వైట్ బింది అయితే పెడుతున్నానండి. ఈ టిక్లీ వల్ల ఇలా ఫుల్ లైట్ వచ్చేసింది అనమాట. నేను ఇందులో ఎలాంటి ఎడిటింగ్ అయితే చేయలేదండి. జస్ట్ కెమెరాకి టిక్లీ చూపించిన కథం ఫుల్ ఇట్లా లైట్ ఎఫెక్ట్ అయితే వచ్చిందండి. రియల్గా చెప్తున్నాను, ఎలాంటి ఎడిటింగ్ అయితే చేయలేదు. ఇంకా పాపకైతే ఈ టిక్లీ అయితే పెట్టానండి. చాలా చిన్నగా ఉంది టిక్లీ కూడా. ఇంకా పాప టిక్లీ పెట్టిన తర్వాత లాస్ట్లీ ఇది వచ్చేసి లిప్స్టిక్ అండి. బ్రింజల్ కలర్లో ఉంటుంది అనమాట. ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్, ఇందులోనే ఇంకా షైనీ కూడా ఉంటుంది అనమాట. మంచిగా లిప్స్టిక్ పెడితే మనకు మంచిగా మెరుస్తుంది అనమాట నైట్ పూట కూడా. ఇంకా ఈ లిప్స్టిక్ అయితే ఇట్లా మంచిగా పెట్టిన అన్నట్టు. మా పాపకి మేకప్ వేసుకోవడం చాలా ఇష్టం అనమాట. అందుకనే ఇంత సైలెంట్గా ఇంత ఓపికగా కూర్చొని మంచిగా మేకప్ అయితే వేసుకుంటుందండి. ఆ తర్వాత అదే లిప్స్టిక్తో నేను రెప్పల పైన లైట్గా ఇలా అప్లై అయితే చేస్తున్నానండి. కొంచెం షైనీగా ఉంటుంది, మళ్ళీ కళ్ళపైన కూడా ఒక వెరైటీ కలర్ కనిపిస్తుంది అని చెప్పేసి మా పాప కలర్కి ఈ లిప్స్టిక్ చాలా కుదిరింది, చాలా సూపర్గా కనిపిస్తుంది. ఎలా ఉందో కామెంట్లో కూడా చెప్పండి మీరు. ఇంకా ఆ తర్వాత మంచిగా రెప్పల పైన అయితే మంచిగా అంతా అప్లై చేసిన. ఇంకా ఇప్పుడు వచ్చేసి లైనర్ అండి. సో ఇది రెప్పల పైన వేసుకుంటారు కదా. సో ఇది కూడా నేను డార్క్ కాకుండా లైట్గా మంచిగా కార్నర్ నుంచి మెల్లిగా తీసుకొచ్చి పెట్టానండి. నేను మరీ అంత లావు కూడా పెట్టలేదు, లైట్గా మంచిగా ఇట్లా సన్నగానే రాసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కళ్ళకి అదొక వెరైటీ లుక్ కనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. సో మా పాపకు ప్రతిదీ పెడుతుంటే తను లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అస్సలు కదలకు అని చెప్తే తను ఎక్కడ కదలకుండా మంచిగా ఉందండి. ఇంకా అదే లైనర్తో నేను మస్కరా టైపు ఉంటుందని చెప్పేసి రెప్పలకి ఇలా కా ఈ లైనర్ని ఇలా రాశానండి. అది కూడా చాలా బాగుంది. ఎక్కడ కదులుతుందని భయమైంది నాకైతే, కానీ తను ఎక్కడ కదలలేదు. ఎందుకు అంటే తనకు మేకప్ ఇష్టం కదా, సో అందుకని. ఇంకా లాస్ట్కి ఇంకా నేను అది కొంచెం ఆరాలి అని చెప్పేసి లైట్గా మా పాపకైతే ఊపుతున్నానండి. త్వరగా ఆరదు కదా, కొంచెం టైం పడుతుంది కదా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ అయితే మేకప్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Total hundred percent makeup complete కావాలి అని అంటే ఒకటి ఉందన్నమాట. అదొక్కటి కూడా పెట్టేస్తే ఫుల్గా మేకప్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇది వచ్చేసి ఇప్పుడు టిల్కం అనమాట. సో మెరూన్ కలర్లో కుంకుమలా ఉంటుందన్నమాట. ఎన్ని పెట్టుకున్నా కానీ కుంకుమ లేనిదైతే అందం రాదు కదండి. సో అది అనమాట. సో నేను లైట్గా చిన్న ఒక డాట్ అయితే పెట్టినా అనమాట. సో కుంకుమతోనే కదా అట్రాక్షన్ వచ్చేది. సో ఫైనల్గా మా పాప అయితే ఇలా ఉందండి, చక్కగా అందంగా ఉంది కదా. నా మేకప్ చాలా నచ్చింది అనుకుంటున్నాను నేనైతే. సింపుల్గా మన ఇంట్లో వాటితోనే ఇలా హ్యాపీగా ఈజీగా మేకప్ అయితే వేసుకోవచ్చండి. సో మా పాప నచ్చితే తప్పకుండా కామెంట్లో ఏదైనా ఒకటి రిప్లై ఇవ్వండి. సో ఫైనల్గా మా పాప లుక్ అయితే ఇలా ఉందన్నమాట. మా పాప నచ్చిందా? మా పాప నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye. ఇప్పుడు మీకోసం పాప కొన్ని ఫొటోస్ అయితే పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి.